Preview, preview.
నోటును చూసి కాదు, మంచి గుణం చూసి ఓటేయండి. డబ్బుకుడుకు అమ్ముడు పోతే నీ హక్కును నువ్వు కోల్పోతావు. వంగి సలాం పెట్టడం కాదు, నాయకుడు మెడలు వంచి పనులు చేయించుకో. ఓటు హక్కును అమ్ముకుంటావా, ప్రశ్నించే గొంతుకై గ్రామ అభివృద్ధి సాధిస్తావా అనే ఆశతో ఉన్నవాడికి అధికారం ఇస్తే దోచుకుంటాడు. ఆశయంతో ఉన్నవాడికి అధికారం ఇస్తే అభివృద్ధి చూపిస్తాడు. మంచోడు సర్పంచ్ అయితే ఆ ఊరు బాగుంటుంది. ధనం ఉన్నవాడికి ఓటేస్తే నువ్వు ఒక్కడివే బాగుపడతావు. అదే గుణం ఉన్నవాడికి ఓటు వేస్తే ఊరు బాగుపడుతుంది. పల్లెలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది. పల్లెలే రాష్ట్రానికి పట్టుకొమ్ములు. పార్టీలకు అతీతంగా మంచివాడిని చూసి మన ఊరు మన పల్లెలని అభివృద్ధి చేసేవాడికే ఓటు వేయాలని ప్రజలని కోరి ప్రార్థిస్తున్నాము.
మాది అశ్వారావుపేట మండలం ఆస్పాక. నా పేరు నల్లపు జగన్. నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు స్థానికంగా పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, కాబట్టి ఆ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థి ఏ పార్టీలకు అతీతం అన్నది కాదు. అతను విద్య ఫస్ట్ నా ఉద్దేశం ఏంటంటే, ఆ వ్యక్తి సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తి ముందు విద్యావంతుడై ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే విద్య ఉందో అక్కడ డెవలప్ ఉంటుంది కదా. ఆ విద్యావంతుడై ఉండి ఏంటంటే ఆ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటో ముందు సర్పంచ్గా చేసే వ్యక్తికి ఆ విద్య ఉండటం వల్ల ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుస్తాయి. ముఖ్యంగా ఏంటంటే రోడ్లు రోడ్లు చిరాగ్గా లేకోకుండా బురదతోటి వర్షాకాలం వచ్చినప్పుడు ఇదంతా డ్రైనేజీలు అవి తీసుకురావాలి. సో ఇంకొకటి రోడ్లు, వీధి లైట్లని, త్రాగునీరు, పారిశుద్ధ్యం, ఇంకా అంటే ఇప్పుడు దోమల బారి నుంచి కానీ వీటికి సంబంధించిన ఉంటుంది కదా, శుభ్రం చేయటము, ఇవన్నీ చేస్తుండాలి. ప్లస్ అంటే సర్పంచ్ చేసే వ్యక్తి ఎలా ఉండాలంటే ఫస్ట్ ఒక మినిస్టర్ దగ్గరికైనా, ఎమ్మెల్యే దగ్గరికైనా, ఎంపీ దగ్గరికైనా వెళ్ళి నిధులు తెచ్చే అంత సమర్థుడై ఉండాలి. అంటే ఇది ఏ పార్టీ అన్నది కాదు, తను ఈ ఊరి కోసం అంటే ప్రశ్నించే గొంతుకై ఉండాలి ఫస్ట్. అంతేకాని పార్టీలకు అతీతంగా పార్టీ ఈ పార్టీ ఫేవర్గా ఆ పార్టీ ఫేవర్ కాదు, ఎవరన్నా చదువుకున్న వ్యక్తి అయి ఉండాలి, ప్లస్ ప్రశ్నించే గొంతుకై ఉండాలి, గ్రామంలో ఉన్న సమస్యలన్నీ తీర్చే వ్యక్తి అయి ఉండి ఆ గ్రామాన్ని తీర్చిదిద్దే విధిగా ఉన్నవాడే ఆ గ్రామానికి సర్పంచ్ కావాలని ఆశిస్తున్నాము. ప్లస్ ఈ సర్పంచ్ కూడా డబ్బులు కమ్ముడిపడో లేకపోతే ఓటుకు నోటు కమ్ముడిపడేవాడు అయి ఉండుకోకూడదు. ఎందుకంటే వాడు అమ్ముడు ఇప్పుడే పోతే మనకేం చేస్తాడు? కాబట్టి నిస్వార్థపరుడై ఉండాలి, చదువుకున్న విద్యావంతుడై ఉండాలి, తను యాక్టివ్గా ఉండాలి, యంగ్స్టర్ అయి ఉండాలి, తన తన పర్ఫార్మెన్స్ గ్లామర్ చూపించి ఊరిని డెవలప్ చేసే వ్యక్తికి మనం ఓటు వేయటం వల్ల ఆ గ్రామానికి చాలా ఉపయోగాలు ఉంటాయి.